ఇక్కడ ఎవరైతే వీటికి సంబంధించినటువంటి కొంత నాయకత్వం కలిగినటువంటి లీడర్స్ కూడా వీటి అంశాల మీద కొన్ని అంశాలు ఇక్కడ మనతో మాట్లాడటానికి కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఏమండి యేసుబాబు గారు, ఏమంటారు అసలు ఏంటి మొత్తం మాఫియా కాకినాడలో అంటే ఒక భయం వేస్తుంది, ఒక ఆందోళన కలుగుతుంది, ఏంటి అసలు?
అంటే ప్రజాస్వామ్యంలో వీళ్ళు ఉండటానికి ప్రస్తుతం అర్హులు కాదండి, అర్హులే కాదు.
అరువులే కాదు,
ఇమ్మీడియట్గా దీనిని రిమూవ్ చేసి ఇటువంటి పందికొక్కుల్ని ఇమ్మీడియట్గా రిమూవ్ చేయాలి ప్రజలు. ఎందుకోసం అంటే ప్రజాస్వామ్యంలో రూపాయికి ఇచ్చిన బియ్యాన్ని 100 రూపాయలకి అమ్మేసి సుమారు 50,000 కోట్లు మీరు ఒక్క బియ్యమే పట్టుకున్నారు వంశీ గారు. ఇది చాలా తక్కువ, ఇంకా చాలా ఉన్నాయి వాళ్ళు పట్టుకోవాలి మీరు. ఎందుకోసం ఇక్కడే కాకినాడ నుంచి ఎరాన్ కానీ, గంజాయి కానీ, ఇసుక మాఫియా కానీ, మట్టి మాఫియా కానీ, గ్రావెల్ మాఫియా కానీ చాలా దోసేసారు సార్.
ఎక్కడి నుంచో జరుగుతుంది.
ఇది మామూలు దోపిడీ కాదండి వీళ్ళది.
Okay okay
మీరు ఇందా చెప్పినట్టుగా తండ్రి కొడుకు, అదేవిధంగా మంత్రి, అదేవిధంగా అగర్వాల్, వీళ్ళంతా కూడా బీచ్ మీరు వెళ్ళి చూస్తే పోర్ట్లో ఎక్స్పోర్ట్ అయ్యేది అంతా కూడా మాఫియాగానే వెళ్తుంది సార్. మేము ఇప్పుడే పోర్ట్ నుంచి వచ్చాం అన్నీ చూసి.
okay okay
ఇది చాలా అన్యాయం, దుర్మార్గం. మీరు నిజాన్ని బయటపెట్టి ఎవరు అడ్డొచ్చినా మేమంతా కూడా ఈ కాకినాడ చాలా స్వచ్ఛమైన జిల్లా, తూర్పుగోదావరి జిల్లా అంటే సస్యశ్యామలానికి మారు పేరు. అటువంటి జిల్లాకి చెడ్డ పేరు తెచ్చిన వాళ్ళు వీళ్ళనే వాళ్ళని మొత్తం అరెస్ట్ చేసి వెనకాల మేమంతా కూడా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా మీ వెనకాల ఉంటాం, మీ ఛానల్ వెనకాల ఉంటాం. ఎందుకంటే మీరు పోరాటాన్ని మేమంతా కూడా అభినందిస్తూ ఉన్నాం. చాలా గొప్ప పోరాటం చేసి ఇటువంటి దుర్మార్గుల్ని, దొంగల్ని నాగేశ్వరరావు మాట్లాడి మాటలకి ఇక్కడ జరిగి పనికి ఎక్కడ సంబంధం లేదు సార్.
okay
Chandrasekhar Reddy మాట్లాడే మాటలకి పనికి సంబంధం లేదు సార్.
okay
వాళ్ళు ఆ కుటుంబం మాట్లాడేదానికి ఎక్కడ సంబంధం లేదు. ఇమీడియట్గా సిఐడి, సిబిఐ ఈ ఒక్కటే కాదు, ఈ 50,000 కోట్లే కాదు సార్, ఇంకా 4 రకాల 50,000 కోట్లు వీళ్ళు తీసుకొచ్చారు. మొన్నే ఒక రైల్ ఫ్యాక్టరీకి ఒక కంటైనర్ వచ్చిందండి మందు.
okay
అది ఎందుకు పనికొస్తుందో తెలియదు, మొత్తానికి వైజాగ్లో సీట్ చేశారు. మీరు కూడా ఆ రోజు అంతా పట్టారు. ఇటువంటి గంజాయి ఇక్కడ ఒక యార్డ్ ఉందండి, కంపోజ్ యార్డ్, చెత్త వేసేది. ఆ చెత్తలో కొన్ని కోట్ల రూపాయలు గంజాయిని కప్పెట్టారు సార్. అప్పుడు మాజీ ఎమ్మెల్యేగా కొండబాబు గారు, అప్పుడు ఎమ్మెల్యే కాదు, వెళ్ళి బయటను పెట్టారు సార్. ఇలాగే మేమంతా కూడా దాచారండి
ఏంటి చెత్తలో గంజాయిని దాపెట్టారు అంటే మీరు ఒక పెద్ద ఆరోపణ చేస్తున్నారు, ఏదైతే ఎక్స్పోర్ట్ జరిగే దాంట్లో గంజాయి కూడా ఉందంటున్నారు.
జరిగే దాంట్లో అది పోర్టుకు దగ్గరగా ఉంది సార్ ఆ యార్డ్.
ఓకే
ఆ కంపోజ్ యార్డ్లో కప్పెట్టి అక్కడ నుంచి పోర్టుకు పంపించడం కూడా చేశారు సార్ వీళ్ళంతా కూడా.
ఓకే, గంజాయి కూడా ఎక్స్పోర్ట్ అవుతుంది.
అది ఎక్స్పోర్ట్ గంజాయి అవుతుందని ఎరైన్ కూడా తెస్తున్నారు ఇక్కడికి. అన్నీ కూడా పేద పిల్లల్ని, విద్యార్థుల్ని నాశనం చేసింది ఈ ప్రభుత్వం, ఈ నాయకులు సార్.
Okay okay
వీళ్ళకి క్షమాభిక్ష ఉండకూడదు అన్నదే మా ఆలోచన అని చెప్పి కాకినాడ ప్రజల తరఫున మేము కోరుతున్నాం సార్.
okay, thank you అండి, thank you. Ram Kumar గారు ఏమంటారు, భారతీయ జనతా పార్టీ నాయకులుగా అంటే ఈ ఒక పెద్ద నెట్వర్క్, పెద్ద మాఫియా జరుగుతుంది, ఈ మాఫియా ఎలా అరికట్టగలుగుతారు? ఒక మీడియానో లేకపోతే ఇంకోరు జరిగితే కాదు, ఇంత పెద్ద మాఫియా వేల కోట్ల రూపాయల దోపిడీని ఎలా అరికట్టాలంటారు, ఎలా దీని మీద పోరాడాలంటారు?
అంటే గత 5 ఏళ్ల నుంచే కూడా విపరీతంగా ఇక్కడ ఈ మాఫియా అనేది పెరిగింది. దానికోసం మన పౌర సరఫరాల శాఖ మంత్రి వచ్చారు, తర్వాత డిప్యూటీ సీఎం గారు కూడా వచ్చారు. వాళ్ళందరూ చేసిన ఇది ఇక్కడ దాడులు చేసి ఎక్కడెక్కడ ఏమున్నాయని చూస్తే కూడా ఫోర్టిఫైడ్ బియ్యం అంతా కూడా గోడౌన్లో దాచిపెట్టున్నారండి. ఒక్కొక్కరు తీస్తే అంటే ఒక్కొక్క గోడౌన్లో, మొన్న ఒక గోడౌన్లో లోటస్ మెరైన్ లాజిస్టిక్ కంపెనీ అనే దాంట్లో చూస్తే 18,000 టన్స్ ఫోర్టిఫైడ్ బియ్యం ఉందంట. ఆ బియ్యం ఎలాగున్నది ఈ నూకల్లో కలిపేశారటండి. కానీ నూకల్లో రెసిడ్యూలు ఎలా ఉన్నాయంటే అది కొన్ని విటమిన్ బియ్యాలు అక్కడక్కడ ఉంటాయి కాబట్టి అవి కట్ చేస్తే అక్కడక్కడ చిన్న చిన్న రజన్లు అంటే ట్రేసెస్ దొరికినాయటండి. అలాగే కొన్ని కొన్ని పౌర సరఫరాల శాఖకు సంబంధించిన సంచులు కూడా దొరికినాయి. సో ఇవన్నీ చూస్తుంటే ఏంటంటే ఆ బియ్యం అంతా కూడా దాచి ఇక్కడ తెచ్చి పైన లేయర్ లేపేసి పాలిష్ చేసి మళ్ళీ పోర్టు ద్వారా ఎక్స్పోర్ట్ చేస్తున్నారండి. పోర్టు ద్వారా వీళ్ళ కనుసన్నలో జరుగుతున్నాయని ఎలా చెప్పాలంటే, ఇప్పుడు సినిమాలో అగ్ని అగ్ని అని సినిమాలు చెప్తారండి, కనపడే 3 సింహాలు ఒకటైతే కనపడే 4వ సింహం ఒకటి ఉంటుందని. ఈ 3 సింహాలు ఏంటంటే ఇక్కడ ఎక్స్ఎమ్మెల్యే dwarampudichandrasekharreddy గారు నెంబర్ 1 సింహం, రెండో సింహం ఏంటంటే వాళ్ళ తండ్రి గారు పౌర సరఫరాల చైర్మన్గా ఆయన పదవి, మళ్ళీ అలాగే రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా వాళ్ళ తండ్రి గారు తమ్ముడు గారు ఒకళ్ళ తర్వాత 3 ఇక్కడ ఉంటారు. నాలుగో సింహం ఏంటంటే అండి మ్యారిటైమ్ బోర్డు చైర్మన్ కాయల వెంకటరెడ్డి గారని అక్కడ విశాఖపట్నంలో ఉంటారు. ఆయన ఇక్కడ రారు, కనపడరు, కానీ ఆయన లెటర్లు అంతా ఇక్కడ పెట్టి పోర్టు మొత్తం అంతా కూడా ఈయన ఛార్జ్లో ఉంటుంది కాబట్టి ఈయన ద్వారా ఏం జరిగినా మొత్తం ఏం జరిగినా ఈయన ద్వారానే జరుగుద్ది. మొత్తం పెత్తనం అంతా ఈయన చేతిలో ఉంచుకుని రైస్ అంతా కూడా ఇక్కడి నుంచే పంపుతున్నారని. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. 2018 ముందు ఊరికే 18 lakh metric tons జరిగేటట్టండి ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్. ఆ తర్వాత 2020కి వచ్చేపటికి 36 ఉంటే 2022కి వచ్చేటి 48 మెట్రిక్ టన్స్ జరుగుతుందంటే ఆల్మోస్ట్ ఆల్ 18కి 22కి 60% పెరిగింది. అంటే ఇదంతా ఎక్కడి నుంచి అనుకుంటున్నారు? ఇదంతా ఏంటనుకుంటున్నారు? ఓన్లీ రైస్ వెళ్తుంది ఇక్కడి నుంచి. ఆ రైస్ ఇంకోటి ఇక్కడ బార్జ్ ఆఫీస్ మీరు వెళ్ళి లెక్కలు తీయండి. ఇంతకుముందు యావరేజ్గా ఒక మొత్తం కాకినాడలో ఉన్నవి ఓన్లీ 90 బార్జెస్. 90 బార్జెస్కి యావరేజ్గా ఇయర్లీకి ఒక్కొక్క బార్జ్కి 50 ట్రిప్స్ పడేయండి. 2023 2022 23 వచ్చేపాటికి ఒక్కొక్క బార్జ్కి 100 ట్రిప్స్ పడినాయండి. ఇదంతా ఏంటి? Only rice. మీరు అంటే అంతకుముందు అందరూ భయపడిపోయి అక్కడికి వెళ్ళేవారు కాదు, ఇప్పుడు వెళ్తున్నారు కాబట్టి ఇవన్నీ బయటకు వస్తున్నాయి. అలాగే ఇక్కడ ల్యాండ్
అంటే ఆంధ్రప్రదేశ్లో అయితే వరి ఉత్పత్తి ఏం పెరగలేదు, తగ్గింది, కానీ ఇక్కడ ఎక్స్పోర్ట్ పెరిగింది.
ఉత్పత్తి తగ్గిందండి, ఎక్స్పోర్ట్ పెరిగింది.
ఏంటి ఆ మాఫియా, ఏంటది?
అదే అంటున్నాను, ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కూడా పాపం కరోనా తర్వాత బియ్యం అంతా కూడా పేదలకు బియ్యం అందాలని చెప్పి రూపాయి బియ్యం చొప్పున ఇంకా ఈ వేళ కూడా కంటిన్యూ చేస్తుందండి పేదలందరికీ ఇవ్వాలని. ఈ పేదల దగ్గర నుంచి కొంతమంది తీసుకుంటున్నారు, కొంతమంది తీసుకోవట్లేదు. ఇంకోటి ఏంటంటే దొంగ లెక్కలు తీసి ఎక్కువ బియ్యం ఉన్నారని చెప్పి తీసేసుకుని ఇదంతా కూడా సంచుల్లోనూ నూక కింద కన్వర్ట్ చేసి లేకపోతే పాలిష్ చేసేసి ఆఫ్రికాకి అది ఎక్స్పోర్ట్ చేస్తున్నారన్నమాట. ఇదంతా కూడా అవ్వాలంటే పోర్ట్లో సరైన గట్టి మనిషి ఒకడు వచ్చి ఆపితే ఇప్పుడు దాకా, ఇప్పుడు రాబోయే కాలంలో దీన్ని ఆపడం కాదండి, వెళ్ళింది కూడా ఎక్కడికి వెళ్ళిందో తీస్తే ఆ మాఫియా లెక్కలని బయటకు వస్తాయి. ఈ వేట దాకా నిన్న మొన్న డిప్యూటీ సీఎం గారు పౌర సరఫరాల శాఖ మంత్రి గారు తీసింది ఏంటి? గత పౌర సరఫరాల గారు మంత్రి గారు చేసిన అవినీతి, లేకపోతే ఇక్కడి నుంచి వెళ్ళినవి వస్తాయి. కానీ అసలు ఎక్కడికి వెళ్ళింది కూడా లెక్కలు తీయాలంటే ఆ ఎక్స్పోర్ట్ అయిన దేశాల నుంచి కూడా లెక్కలు తీస్తే కనుక ఇదంతా వస్తాయండి. ఏమంటే పవన్ కళ్యాణ్ గారు భీమ్లా నాయక్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు, కానీ డిప్యూటీ సీఎం అయిపోయేసరికి అన్ఫార్చునేట్గా ఆయన బాధ్యత గల మంత్రిగా వ్యవహరిస్తున్నారు. కానీ ఆయన గట్టిగా అనుకుంటే మాత్రం భీమ్లా నాయక్ బయటకు వచ్చాడంటే వీళ్ళందరి తాటా కూడా తీస్తారు.
Okay, Bheemla Naik okay okay.